నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా చేనేత పరిశ్రమను పరిరక్షించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి పాత కూరగాయల మార్కెట్ సెంటర్లో గల గాంధీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. తొలుత గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నిర్వహించిన ధర్నాను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ మాట్లాడారు.
ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి. స్వతంత్ర పోరాటంలో చేనేత కార్మికులు పాల్గొన్న నేపథ్యంలో కారణం కనుక్కొని విదేశీ వస్త్రాల బహిష్కరణకు పిలిపించి స్వతహాగా రాట్నం విడికి చేనేతను రక్షిస్తానని చెప్పి హామీ ఇచ్చిన నేపథ్యంలో చేనేత కార్మికులందరూ కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొని షోలాపూర్ పట్టణంలో బ్రిటిష్ సైన్యాన్ని తరిమి కొట్టి షోలాపూర్ పట్టణాన్ని హస్తగతం చేసుకుని పరిపాలన చేసిన చరిత్ర చేనేత పారిశ్రామికులది. అటువంటి పోరాటం చేసిన చేనేత కార్మికులు స్వతంత్రానంతరం ఈ రోజు 70 సంవత్సరాల కాలంలో చూస్తే చేనేత పరిశ్రమ కొనారిల్లిపోతా ఉన్నటువంటి నేపథ్యం కనిపిస్తా ఉంది. ఈ రోజు గాంధీ గారి జయంతి రోజు పాలకులు గాంధీ గారిని కొలుచుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గాంధీ గారి ఆశయాలను మీరు అమలు జరపాల్సిన అవసరం ఉంది. మీరు గాంధీ గారి ఆశయాలను అమలు జరపట్లేదని. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈనాడు చూస్తే మొత్తంగా చేనేత పరిశ్రమ కొనారిల్లిపోతా ఉన్నటువంటి పరిస్థితి. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తూ చేనేతను ధ్వంసం చేసే విధంగా జెట్లూమ్స్ ను ఏర్పాటు చేస్తా ఉంది. ఒక్కొక్క జెట్లూమ్ రోజుకి 9 పట్టు చీరలు తయారు చేస్తా ఉన్నాయి. ఆ విధంగా రావడంతో చేనేత పరిశ్రమ మొత్తం కూడా కొనారిల్లిపోతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా చేనేత పరిశ్రమని వాళ్ళ సమస్యలు చర్చించి పార్లమెంటుకు తెలియజేయడానికి ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డు ఉండేది. అటువంటి ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డును కూడా బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ రద్దు చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా చేనేత కార్మికులు 59 సంవత్సరాలు చనిపోతే ఇన్సూరెన్స్ స్కీమ్ ఉంది, మహాత్మా గాంధీ బున్కర్ యోజన స్కీము. ఆ స్కీమ్ను కూడా నరేంద్ర మోడీ రద్దు చేశాడు. అదేవిధంగా హెల్త్ ప్యాకేజీ సంవత్సరానికి 30,000 రూపాయలు ఉచితంగా వైద్యం చేసుకునేటువంటి ఐసిఐసిఐ లాంబార్డ్ ఉంది, దాన్ని కూడా నరేంద్ర మోడీ రద్దు చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. 11 రకాల రిజర్వేషన్లు అమలు జరపాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం 11 రకాల రిజర్వేషన్లు ఉల్లంఘించి పౌరులను అమలు జరుపుతూ ఉంటే వాళ్ళకి కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తా ఉంది. చేనేత పైన జీఎస్టీ వేసి చేనేతను ధ్వంసం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఈ రోజు గాంధీ గారిని తలుచుకున్నటువంటి కేంద్ర రాష్ట్ర పాలకులు ఎప్పటికైనా కళ్ళు తెరిచి చేనేత రక్షణకు చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నేను అధికారానికి వస్తే గతంలో ఉన్న స్కీములు ఏవి కూడా నేను రద్దు చేయనని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేశాడు. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రోజు 100 రోజుల పాలన పూర్తి చేసుకున్నాం, బ్రహ్మాండంగా ఉందని ఇంటింటి కరపత్రాలు పంచారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గతంలో నేతన్న నేస్తం అమలు జరిపింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అన్ని స్కీములు అమలు జరుపుతానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజున నేతన్న నేస్తం ఇవ్వనని చెప్పి చెప్తా ఉన్నారు. చేనేత మంత్రి గారిని కలిస్తే చేనేత మంత్రి గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాము, ఇంకా నేతన్న నేస్తం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేతన్న నేస్తం ఇచ్చినా వీళ్ళందరూ తాగి డబ్బులు వృధా చేస్తారని చెప్పి మంత్రి గారు మాట్లాడటం అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి లేదు. కనుక కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో జత కట్టినటువంటి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఈ రోజున మొత్తం కూడా అందరూ కలిసి చేనేత ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ చర్యలు మానుకోకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా చర్యలు తీసుకున్నారో ప్రజలు, అదే విధంగా ప్రజలు చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఆ చర్యలకు వెళ్లకుండా మీరు చేనేత రక్షించడానికి, పౌర్ణములను అరికట్టడానికి, 11 రకాల రిజర్వేషన్ అమలు జరపడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరుతూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కౌతరపు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఇటీవల భారీ వర్షాల వల్ల ఉపాధి కోల్పోయిన చేనేత కార్మికులకు ప్రభుత్వం 25,000 రూపాయల పరిహారాన్ని అందించిందని, అయితే ఇంకా మిగిలి ఉన్న చేనేత కార్మికులకు కూడా పరిహారం ఇచ్చేందుకు అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
అమలు జరపాలి 11 రకాల రిజర్వేషన్లను అమలు జరపాలి. నేతన్న నేస్తం పథకం ప్రతి చేనేత కార్మికునికి అమలు జరపాలి. ప్రతి చేనేత కార్మికుడికి నేతన్న నేస్తం అమలు జరపాలి. నేతన్న నేస్తం పునరుద్ధరించాలి. ఐసిఐసిఐ లాంబోర్డ్ స్కీమ్ ని పునరుద్ధరించాలి. మహాత్మా గాంధీ బున్కర్ యోజన స్కీమ్ ని పునరుద్ధరించాలి. మహాత్మా గాంధీ బున్కర్ యోజన స్కీమ్ ని పునరుద్ధరించాలి. ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డుని పునరుద్ధరించాలి. ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డుని రద్దు చేయాలి. చేనేతపై జీఎస్టీని వెంటనే రద్దు చేయాలి. చేనేతపై జీఎస్టీని వెంటనే రద్దు చేయాలి. చేనేతపై జీఎస్టీని వెంటనే నిషేధించాలి. జెట్లూమ్స్ నిషేధించాలి. ధర్మవరంలో ఏర్పాటు చేసిన జెట్లూమ్స్ ను నిషేధించాలి. ధర్మవరంలో ఏర్పాటు చేసిన జెట్లూమ్స్ ను నిషేధించాలి. ధర్మవరంలో ఏర్పాటు చేసిన జెట్లూమ్స్ ను.
ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి డి రామారావు, ఎస్ నరసింహారావు, చిట్టేల సీతారామాంజనేయులు, జంజనం శివభవనారాయణ, బిట్రా రాంబాబు, నందం బాబ్జీ, అజయ్ తదితరులు పాల్గొన్నారు. అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా దామర్ల నాగేశ్వరరావు డిఎన్ఆర్ మాస్టర్ రచించిన మహాత్ముని ముత్యాల హారాలు పుస్తకాన్ని మంగళగిరి పాత కూరగాయల మార్కెట్ వద్ద గల గాంధీ విగ్రహం వద్ద ఆవిష్కరించారు. తొలుత జాతిపిత విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
అనంతరం డిఎన్ఆర్ మాస్టర్ రచించిన మహాత్ముని ముత్యాల హారాలు పుస్తకాన్ని సీకే జూనియర్ కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ జంజనం పాండురంగారావు ఆవిష్కరించారు. జి మురహరిరావు, ఆర్టీఏ are Venkataramana తదితరులు పాల్గొనగా పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని కౌతరపు వెంకటేశ్వరరావు, శ్రీ పద్మజ్యోతి సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు గుంటి పూర్ణచంద్రరావు నిర్వహించారు. పుస్తక రచయిత సీకే హైస్కూల్లో ఉపాధ్యాయునిగా సేవలందించిన దామర్ల నాగేశ్వరరావు డిఎన్ఆర్ మాస్టర్ హైదరాబాద్లో విశ్రాంత జీవితాన్ని గడుపుతున్నారు.